వీరశైవధర్మంలో కల్ప భస్మం గో క్షీరం part -3. ఇక అభిషేకం గురించి తెలుసుకుందాం. నీలకంఠుని శిరముపై నీళ్లు చల్లి పత్తిరి సుమంత ఎవడు పారవైచు, పత్తిరి సుమంత ఎవడు పారవైచు, కామధేను వానింట గాడి పసరమల్ల సురసాఖి వానింట మల్లె చెట్టు అని వర్ణిస్తాడు. రాజశేఖర చరిత్రలో మాయదగారి మల్లన శివుడు అభిషేక ప్రియుడు. నిరంతరం గంగ అతని తలపై నర్తిస్తూ ఉన్న భక్తులు సద్భక్తితో చల్లే పిడికెడు నీళ్లు స్వామికి సంతోషాన్ని, భక్తులకు కామితార్థాలను ఇస్తాయి. ఆ అభిషేకాల్లో క్షీరాభిషేకం మరీ విశిష్టమైందని తెలుస్తోంది. అది గోక్షీరమైతే ఇంకా విశేషం. బసవ పురాణం ద్వితీయాశ్వాసంలో కపిలేశ్వరం బంధు తపసి యొక్కరుడు లింగమునకు నిత్యము నారు పుట్ల పాల మధ్యన మార్పన్ కాలువల్గట్టి వీధి వీధుల వెళ్ళి విరియో అని పేర్కొన్నాడు సోమనాథ కవి. పుట్ల కొద్దీ పాలతో కపిలేశ్వరంలో ఒక తాపసి లింగమూర్తికి అభిషేకాలు నిర్వహించాడు. ఆ పాలు కాలువలు కట్టగా ఆ నేల మీద ఏనుగులు తిరుగాడి బురదమయం కావడంతో గొల్లత ఒకర్తె జారి పడబోయి బసవా అన్నది. బిజ్జలుని కొలువులో ఉన్న బసవేశ్వరుడు అది విని ఉన్న చోటు నుంచే ఆ తల్లిని పడకుండా కాపాడాడు. గోక్షీరం శంభునికి అభిషేకానికే కాదు నైవేద్యానికి ఉపయోగించినట్లుగా బసవ పురాణం చెప్తోంది. తృతీయాశ్వాసంలో ముగ్ధ భక్తుల కథల్లో గొడగూచి కథ ఉంది. శివదేవుడనే భక్తుని కూతురు గొడగూచి. తాను గ్రామాంతరం వెళుతూ కూతురైన గొడగూచిని నిత్యము శివారాధన తప్పకూడదని, తన వ్రతమైన రోజు కుంచెడు పాలు దేవదేవునికి సమర్పించమని చెప్పి వెళతాడు. గొడగూచి మంచి గంగుల పాలు మరగంగ కాచి కుంచెడు గోరతో కొలిచి చేపట్టి కోరయున్ బొత్తిక కొంగున గప్పి భోరున జని శివాగారంబుజొచ్చి ఆ దేవదేవునికి నిరంతరం అర్పించేది, శివుని చేత తాగించేది. వీరశైవంలో గోవు కంటే వృషభమే అత్యంత ఆరాధనీయమైనప్పటికీ కూడా గోవుకున్న ప్రాధాన్యం సాధారణమైనది కాదు. గోక్షీర గోగవ్యాలు అతి పవిత్రంగా శైవులు తమ నిత్య విధుల్లో, పూజా విధుల్లో ఉపయోగించడం గోవుకున్న వైశిష్ట్యాన్ని చెప్పకనే చెబుతున్నది.